హాయ్ అందరికీ, నేను మీ Divya and my channel name is Divya Radapaka Vlogs. And ఈరోజు ఏంటంటే బుడంకాయ టమాటా కర్రీని నేనైతే ఈరోజు మన ఛానల్లో చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ బుడమకాయలు నా చిన్నప్పుడు మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళు పనికి వెళ్ళినప్పుడు ఇక్కడ అంటే ఏమంటారు పత్తి కలవ పత్తి ఏరడానికో లేకపోతే పొగాకు చేను కలవడానికో లేదంటే ఏదో ఒక బయట చిలకల పనులకు పోయినప్పుడు అక్కడ బాగా దొరుకుతుండేవి ఈ కాయలు. బట్ ఈ రోజులలో అయితే అసలు చాలా తక్కువ. ఈ బుడంకాయల గురించి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అందరికీ తెలుసు అంటే నేనైతే తెలియదనే చెప్తున్నాను. చాలా తక్కువ మందికి తెలుసు. ఊర్లలో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తాయి, మెయిన్గా వరంగల్లో. అండ్ ఈ బుడంకాయలు తింటే చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అండ్ కొన్ని కచ్చకాయలు తిన్నారనుకోండి అవి చేదుగా ఉంటాయి, కొంచెం దూరగా అండ్ పండుగ ఉన్నవి తీసుకుంటే మాత్రం కర్రీ సూపర్ అండ్ టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు. సో ఇప్పుడైతే మనం కర్రీలోకి వెళ్ళిపోదాం, బుడంకాయ టమాటా కర్రీ. దానికోసం నేను ముందుగా ఒక గిన్నె పెట్టేసిన. అండ్ తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు అండ్ పచ్చిమిర్చి కరివేపాకు ఆనియన్స్ అయితే వేసిన. సో అవి ఫ్రై అయిన తర్వాతకి కొంచెం పసుపు అండ్ కొంచెం అల్లం ఇవైతే వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. సో కర్రీ అయితే ఫ్రై అయిపోతూనే ఉంటుంది. ఆలోపు మనం కొద్దిగా మాట్లాడుకుందాము. అండ్ మీకు ఎవరికైనా గుర్తుందా, అండ్ మనం చిన్నగా ఉన్నప్పుడు యాజ్ అ నైంటీస్ కిడ్స్గా మన అమ్మమ్మ నానమ్మ వాళ్ళు పనికి వెళ్ళి వచ్చేటప్పుడు మన కోసం ఇంటికి ఏదో ఒకటి తీసుకొని వచ్చేవాళ్ళు. వాళ్ళు పనికి వెళ్ళాలంటే ఇంత సామాన్తోనే ఇంటికి వచ్చేవాళ్ళు. ఏంటంటే మీకు గుర్తుందా, కందికాయ కానీ అండ్ పల్లికాయ అండ్ ఇంకా కంకులు, బొబ్బర్లు, పెసర్లు, ఇంకా ఇలాంటివి చాలా. నాకైతే చాలా అంటే చాలా మెమొరీ అనమాట మా అమ్మమ్మ నానమ్మలతోనే. ఎక్కువ అయితే అమ్మమ్మతోనే ఉండేదాన్ని. అండ్ ఇక్కడ ఇవి బుడమకాయలు. నేను వీటిని మంచిగా వాష్ చేసుకొని చిన్నగా కట్ చేసుకొని అయితే కర్రీకి కావాల్సినంత సైజులో నేనైతే ముందుగానే కట్ చేసి పెట్టుకున్నా. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇందులో కొంచెం దూరగా దూరగా ఉన్న కాయల్ని తీసుకుంటేనే మనకు టేస్ట్ ఉంటుంది, మంచిగా పుల్లగా ఉంటుంది. లేదు కొంచెం అది ఇంకా కాయ లేదు దూరగా లేదు అనుకోండి, కర్రీ అయితే చేదుగా అయిపోతుంది, తినలేరు అసలు. కాబట్టి దూరగా ఉన్న కాయలనే మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే దూరగా ఉన్నవే మనకు కొంచెం పుల్లగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను బుడంకాయలు కట్ చేసుకున్న బుడంకాయలను అయితే నేను వేసుకున్నాను. సో నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా, ఏ కర్రీ చేసినా నేను ముందుగా వెజిటేబుల్ అయినా ఆర్ నాన్ వెజ్ అయినా ఏ కర్రీస్ అయినా కూడా నేను ఇవి యాడ్ చేయగానే కొంచెం సాల్ట్ అయితే వేసి ఒకసారి కలుపుకొని పక్కకు పెట్టేస్తాను. సో అట్లా చేయడం వల్ల ఏంటంటే మనకు తినేటప్పుడు ఆ ముక్కలకి సాల్ట్ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే సాల్ట్ వేసిన తర్వాతకి నేను అంతా ఆయిల్ కానీ అల్లం, ఉప్పు, పసుపు అవన్నీ ఆ బుడంకాయలకి పట్టేటట్టు మంచిగా ఇక్కడ నేనైతే కలుపుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా కలుపుకోండి. అండ్ ఇప్పుడు చెప్పండి, మీ నాన్నమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు పనికి వెళ్ళినప్పుడు మీకోసం ఏమేమి తీసుకొచ్చేవారు నాకైతే కామెంట్ చేయండి. అండ్ మా అమ్మమ్మనైతే నాకు అవి తీసుకొచ్చేది. అండ్ ఇంకా మామిడికాయలు కూడా చాలా, అసలు చిన్నప్పుడు రోజులే వేరు. అండ్ సో ఇప్పుడైతే నేను ఇంకో కడాయి పెట్టేసి నేనైతే వాటర్కి పెడుతున్నాను. అండ్ కర్రీలో వాటర్ యాడ్ చేయను, ఇన్ కేస్ అడుగు గిన్నె అంటుకుంటే మాత్రమే ఒక చాయ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తా. సో ఇట్లా పైన పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆవిరితోనే మనకు కర్రీ అయితే ఉడికిపోతుంది, వాటర్ వేయకుండా. చూస్తున్నారు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో వాటరు. సో ఇట్లా ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేస్తారా ఈ స్టైల్లో? మా నా అమ్మమ్మ ఎక్కువ ఇలా వండేది, ఏ కర్రీ వండినా పైన గిన్నెలో వాటర్ పెట్టి అయితే వండుతుంది. సో అప్పుడు ఆవిరితో ఆ ముక్కలన్నీ మంచిగా ఉడికి అవి టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది అసలు. సో ఆ తర్వాత నేనైతే ఇక్కడ కొంచెం కారం అండ్ ఉప్పు వేస్తున్నాను. సో ఇప్పుడు ఇట్లా వేసి వెయ్యగానే అస్సలు కలపకూడదు. అట్లా వేసిన తర్వాతకి దానిపైన కొంచెం టమాటా కూడా ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. నేను టమాటాలు ఏంటంటే ఒక మూడు మీడియం సైజ్ టమాటాలని తీసుకున్నా, చిన్న సైజులో కట్ చేసుకొని. అండ్ ఇక్కడ కలపట్లేదు. సో అదే విధంగా మళ్ళీ కడాయి అయితే పెట్టుకున్నా. పెట్టినాక ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆ టమాటా ఉప్పు కారం కొంచెం మంచిగా ఉడికింది. ఇప్పుడైతే నేను అవి బాగా కలుపుతున్నా. టమాటా కొంచెం సాఫ్ట్గా అయింది. సో ఈ ఈ స్టేజ్లో మనం కలుపుకున్నట్లయితే మంచిగా ఉంటుంది అనమాట. అడుగు కూడా అంటద్దు, చూసుకొని మీడియం ఫ్లేమ్లో ఆర్ లో ఫ్లేమ్లో ఉడికించండి. సో మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే నేను పెట్టేస్తున్నాను. ఓకే, టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆల్మోస్ట్ నాకు ఒక నైంటీ పర్సెంట్ అయితే అయిపోయింది. లాస్ట్కి మనం ఒక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం ఉప్పు కారం అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. అడుగు అంటకూడదు, అడుగు అంటిందంటే అసలు కర్రీ టేస్టే ఉండదు. చూసారు కదా ఎంత మంచిగా ఉడికిందో అసలు టమాటా బుడంకాయ కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఎప్పుడు కాకపోయినా వీక్లీ వన్స్ అయినా ఆ విధంగా బాగుంటుంది. ఇప్పుడైతే నేను కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి గార్నిష్గా వేసుకుంటున్నాను. సో తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో నేను కొద్దిసేపు అట్లా వదిలేస్తాను. సో ఇప్పుడైతే నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా స్టైల్లో బుడమకాయ అండ్ టమాటా కర్రీ. ఇది నా స్టైల్ కాదండి, మా అమ్మమ్మ స్టైలు. మా అమ్మమ్మ ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉండేది. Thank you for watching.